Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనం చాలా సందర్భాల్లో ఇతరుల్లో పరివర్తన తెచ్చేందుకు ఎన్నో మార్గాలను, సూత్రాలను నిర్దేశిస్తూ ఉంటాం. కానీ వ్యక్తిగతంగా మనం మాత్రం చాలా సందర్భాల్లో దానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ముందుగా మనకు ఆ బోధించే అంశంపై విశ్వాసం ఉండాలి. శ్రీరామకృష్ణులు భగవంతుడే పరమగమ్యంగా చెప్పిన ఈ నీతి కథలో ఆధునిక వ్యక్తిత్వ వికాస బోధకులు, ప్రేరకులు కూడా గొప్ప పాఠాన్ని నేర్చుకోవచ్చు. ఒక గ్రామంలోని బ్రాహ్మణుడికి ప్రతిరోజు పక్క గ్రామం నుంచి ఓ యువతి పాలు తెచ్చి అమ్ముతూ ఉండేది. ఆ ఊరికి ఈ ఊరికి మధ్య నది ఉండటంతో సమయానికి పడవలు అందక రోజూ పాలు సమయానికి అందించడం ఆ యువతికి సాధ్యపడకపోయేది. దాంతో ప్రతిరోజు ఆ బ్రాహ్మణుడితో ఆమె మాటలు పడాల్సి వచ్చేది. అలా విసుక్కుంటున్న ఆ బ్రాహ్మణుణ్ణి ఆ యువతి ఒకరోజు ఇలా అడిగింది, అయ్యగారు నన్నేం చేయమంటారు? నేను సమయానికే పాలు తీసుకుని ఒడ్డుకు చేరుకుంటున్నాను. కానీ వేళకు ఒక్క పడవ కూడా దొరకడం లేదు, అందుకే ఆలస్యమవుతోంది అని పశ్చాత్తాపపడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, తల్లి, ఆ భగవంతుడి నామాన్ని నమ్ముకుంటే సాగరంలాంటి ఈ సంసారాన్నే దాటేయొచ్చు, ఇక ఈ చిన్ని నదిని దాటడం ఏమంత కష్టం అన్నాడు యథాలాపంగా. అదే మాట మీద విశ్వాసం పెట్టుకుంది ఆ అమాయక పల్లెపడుచు. మరుసటి రోజు నుంచి ఆమె ఠంచనుగా సమయానికి పాలు పోయడం గమనించాడు ఆ బ్రాహ్మణుడు. ఓ రోజు ఆశ్చర్యంగా, ఏమమ్మా ఏంటి ఈ మధ్య వేళకు పాలందుతున్నాయి, సొంత పడవలో వస్తున్నావా ఏంటి అని అడిగాడు. అప్పుడు ఆ యువతి, లేదండి, మీరు చెప్పినట్టే ఆ భగవంతుడి నామాన్ని జపించుకుంటూ నదిని దాటేస్తున్నాను అంది. ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యంగా, ఏంటి, పద నేను చూస్తాను అని ఆమెను అనుసరించాడు. భగవంతుడి నామాన్ని జపిస్తూ ఆ యువతి చక్కగా నీళ్లపై నడక ప్రారంభిస్తూ తనను అనుసరిస్తున్న బ్రాహ్మణుడి వైపు చూసింది. సంశయంగా పంచె పైకెత్తుకుని నీళ్లలో అడుగు పెడుతున్న బ్రాహ్మణుణ్ణి చూస్తూ, ఏంటి పంతులుగారు, ఓవైపు భగవంతుడి నామాన్ని జపిస్తూ ఉన్నారు, మరోవైపు పంచె తడిచిపోతుందని అనుమానంతో పైకెత్తుకునే దిగుతున్నారు, ఏంటి మీ మాటపై మీకే నమ్మకం లేదా అని ప్రశ్నించింది. ఇలా చాలా సందర్భాల్లో మన మాటపై మనకే విశ్వాసం ఉండదు. ఇక ఫలితం ఎలా వస్తుంది? అందుకే ప్రేరణకు ఉండాల్సిన ముఖ్య లక్షణం విశ్వాసం.